Welcome to square talks. నా పేరు దీప్తి. ఈరోజు మన టాపిక్ సంధ్యా థియేటర్లో జరిగినటువంటి తొక్కిసలాటల గురించి మరి కొత్త విషయాలన్నీ కూడా మనకి వెలుగులోకి వస్తున్నాయి. దీని గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ MV Ramana గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్. సంధ్యా థియేటర్లో జరిగినటువంటి తొక్కిసలాటలో మహిళ మరణం అనంతరం ఈ రోజు వరకు కూడా జరుగుతున్న విషయాన్ని గురించి, ఇటువంటి పరిణామాల గురించి మీ అభిప్రాయం ఏంటో తెలియచేయండి.
సంధ్యా థియేటర్లో పుష్ప 2 సినిమా రిలీజు, లేకపోతే దానికి అల్లు అర్జున్ రావడం, హీరో అల్లు అర్జున్ రావడం, ఆ సందర్భంగా జరిగిన తొక్కిసలాట, రేణుక అనే అమ్మాయి మహిళ చనిపోవడం, సారీ రేవతి అనే మహిళ చనిపోవడం, ఆమె కొడుకు కూడా ఈ రోజుకి సీరియస్గా హాస్పిటల్లో ఉండడం, ఈ నేపథ్యంలో చాలా పరిణామాలు జరిగాయి.
రేవతి.
ఆ తర్వాత చనిపోయిన తర్వాత ఈ రోజు వరకు జరిగిన చాలా పరిణామాలు ఉన్నాయి. అల్లు అర్జున్ అరెస్ట్ కావచ్చు, అల్లు అర్జున్ ప్రెస్ మీట్ కావచ్చు, అల్లు అరవింద్ ప్రెస్ మీట్ కావచ్చు, అసెంబ్లీలో రేవంత్ రెడ్డి దీని మీద మాట్లాడిన మాటలు కావచ్చు, తర్వాత మళ్ళీ అల్లు అర్జున్ ప్రెస్ మీట్ కావచ్చు. ఈ మొత్తంలో జరుగుతున్న చర్చ మొత్తం తప్పు ఎవరిది, ఈ మొత్తం వ్యవహారం తప్పు ఎవరిది అనే విధంగా రెండు వైపులా జరుగుతున్న చర్చ. ఇందులో తప్పు ఇద్దరిదిగా ఒక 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 వర్గమేమో అల్లు అర్జున్ది తప్పు అని, ఇంకొక వర్గమేమో పోలీసులది తప్పు అనే విధంగా చర్చ జరుగుతోంది. అయితే మనం చూడాల్సిన అంశం ఏంటంటే, ఈ మొత్తం వ్యవహారంలో తప్పు ఇద్దరిదేనా, పోలీసులది లేదా అల్లు అర్జున్ది, ఎవరిదో ఒకళ్ళదేనా, లేకపోతే ఇంకా తప్పు ఇంకెవరిదైనా కూడా కావచ్చా అనేది కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది. ఏదైనా సంఘటన జరగగానే తప్పు ఎవరో ఒకళ్ళ మీదకి తోసేస్తే చాలా ఈజీ అవుతుంది మనం ఆలోచించుకోవడానికి, మెదడు మీద పెద్దగా ఒత్తిడి లేకుండా ఉంటుంది. వాళ్ళ తప్పు అని అనడానికి చాలా ఈజీ అవుతుంది. కానీ లోతుగా ఆలోచిస్తే తప్పు వాళ్ళిద్దరిదే కాదు, నిజం చెప్పాలంటే మొత్తం సమాజానికి తప్పు ఉంది ఇందులో. ఏ విధంగా అంటే, ఒక హీరో కోసం వందలాది జనం పడిపడి రావడం అనేది మొదటి తప్పు. అల్లు అర్జును పోలీసులు తప్పు కాదనట్లేదు, పక్కన పెడితే, ఒక హీరో కోసం అలా ఎగబడి ఎందుకు రావాలి జనం? ఒక హీరోయిన్ వస్తే ఎగబడి ఎందుకు రావాలి జనం? ఒక రాజకీయ నాయకుడు వస్తే ఎందుకు ఎగబడి రావాలి జనం? ఎందుకు రావాల్సిన అవసరం ఉంది? తొక్కిసలాట జరగాల్సినంత ఎందుకు జనం అంతగా ఎగబడి రావాల్సిన అవసరం ఉంది? ఎదురు డబ్బులు ఇచ్చి 1000 రూపాయలు 900 టికెట్ కొనుక్కొని తమ పిల్లల్ని ఫ్యామిలీని మొత్తం తీసుకొని ఆ సంధ్యా థియేటర్కి రావడం కానీ, లేకపోతే ఇంకో థియేటర్కి పోవడం కానీ, ఎందుకు ఆ రోజే ఫస్ట్ రోజే ఎందుకు పోవాల్సిన అవసరం వచ్చింది? ఎందుకు అంత పిచ్చి? ఆ హీరో అన్నా ఆ సినిమా అన్నా ఇంత పిచ్చి? నిజంగా సినిమాలో సమాజానికి ఉపయోగపడే అంశాలు ఏమైనా ఉన్నాయా?
ఈరోజు వచ్చే సినిమాల్లో ఓ పుష్ప 2 కాదు, ఈరోజు వచ్చే సినిమాల్లో ఏమైనా ఉంటున్నాయా, సమాజానికి ఏమైనా ఉపయోగపడుతున్నాయంటే కించిత్ కూడా, అంటే ఎంత మాత్రం సమాజానికి ఉపయోగపడేవి లేవు. హీరోలను స్మగ్లర్లుగా, స్మగ్లర్లను హీరోలుగా, దొంగలను హీరోలుగా, అమ్మాయిలు ఎంటబడి కామెంట్లు చేసే వాళ్ళని హీరోలుగా చూపించే ఇవాళ సినిమా. ఒక టాలీవుడ్ గురించి మాట్లాడలే, అన్ని సినిమాలు. ఆ సినిమాలు సమాజానికి ఉపయోగపడేది ఏం లేదు. మరి ఎందుకు ఇంత పిచ్చి? హీరోలు అంటే పిచ్చి, హీరోయిన్లు అంటే పిచ్చి వల్ల జనాలు తమ జీవితాల కంటే ఎక్కువ ఇంపార్టెన్స్ వాళ్ళకి ఇవ్వడం అనేది ఇగో ఈ సంఘటనకు దారితీస్తుంది. నిజం చెప్పాలంటే పుష్ప 2 సినిమాకు వచ్చిన సర్టిఫికెట్ ఏయు సర్టిఫికెట్ 16 ఏళ్ల తక్కువ ఉన్నవాళ్ళు పోవడానికి వీల్లేదు, అంతకంటే తక్కువ ఉన్నవాళ్ళు సినిమాకు రావడానికి వీల్లేదు. 16 ఏళ్ల పైన 18 ఏళ్ల లోపు ఉన్న వాళ్ళు కూడా పెద్దవాళ్ళతో కలిసి ఆ సినిమాకి వెళ్ళాల్సి ఉంటుంది. మరి అంత చిన్న పిల్లవాడు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? ఎందుకు తీసుకెళ్లారు? ఆ చిన్న పిల్లవాడి టికెట్ ఎలా ఇచ్చారు? సినిమా థియేటర్ వాళ్ళు టికెట్ ఎలా ఇచ్చారు? కనీసం ఆ ఫ్యామిలీకైనా ఉండాలి కదా. ఇంత రష్ ఉంటుంది, ఇంత జనం ఉంటుంది, అక్కడికి వెళ్ళాక కూడా కనబడుతుంది వేలాది మంది, వందలాది మంది థియేటర్లో ఉన్నారు, అయినా కూడా లోపలికి వెళ్ళాలనే తపన. ఆ పిల్లవాడిని, చిన్న పిల్లవాడిని తీసుకొని ఒక మహిళ ఏ విధంగా అంతమంది మధ్యలో తోసుకొని ఎలా వెళ్ళగలుగుతుంది? అంత తొక్కిసలాటలు అయినా ఆ పిచ్చి వాళ్ళను పిచ్చి మైకం అంటారు దాన్ని, అన్నిటినీ మరి పిల్లల మీద ప్రేమ అన్నీ వదిలేసింది. అల్లు అర్జున్ చూడాలి, that's all. అల్లు అర్జున్ కాకపోతే ఇంకో హీరో, ఇంకో హీరో కాకపోతే ఇంకో హీరో. ఈ పిచ్చితనం అనేది వాళ్ళని ఎక్కడికి దారితీస్తుందంటే ప్రాణాలు తీసుకునే వరకు దారితీసింది. ఆ విధంగా వాళ్ళని ఆ విధంగా తయారు చేసింది వాళ్ళ తప్పేం కాదు. ప్రతిరోజు పొద్దున లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు టీవీల్లో, బయటికి పోతే హోర్డింగుల్లో మొత్తం సినిమాల ప్రచారమే ఉంటుంది, హీరోల ప్రచారం ఉంది, హీరోలు ఎంత గొప్ప వాళ్ళని ప్రచారం ఉంటుంది. ఆ ప్రచారంతో మన మైండ్ నింపేస్తారు. ఇంకోటి, ప్రజలకి ఈ సినిమాల పిచ్చి, సినిమాలంటే పిచ్చి ఎందుకు వస్తుందంటే వాళ్ళ సమస్యల నుంచి కొంతసేపు మర్చిపోవడానికి, సమస్యల్ని మర్చిపోవడానికి. సమస్యలు అయితే ఎట్లా పరిష్కారం కావు. ఈ ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం అయినా, ఏ పార్టీ అయినా, ఈ ప్రభుత్వాలు తమ సమస్యలను పరిష్కరించలేవు అనేది అర్థమైపోయింది ఎప్పుడో ప్రజలకు. 5 ఏళ్లకోసారి ఓట్లేస్తాం అంతే తప్ప, ఏదో డబ్బులు తీసుకుంటాం ఓట్లేస్తాం అనుకోవడమే తప్ప, ఈ మా సమస్యలను ప్రజల సమస్యలను ప్రభుత్వాలు పరిష్కరిస్తాయని ఎప్పుడో వదిలేశారు వాళ్ళు. పరిష్కరించవు అనేది అర్థమైపోయింది వాళ్ళకి. ఆ సమస్యలు మర్చిపోవడానికి కొన్ని వినోదం, సినిమాలు కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, డ్రగ్ లాంటిది అది కూడా డ్రగ్స్ కావచ్చు, ఇంకోటి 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 ఏదో రకమైన మత్తులోకి వెళ్ళిపోతూ సినిమా అనే ఒక మత్తు చివరికి ఏ విధంగా తయారవుతుందంటే ఆ సినిమా మత్తులోకి వెళ్ళిపోయి అదే జీవితం అనే అనుకునేంతగా మారిపోతున్నారు. ముఖ్యంగా యూత్ అదే జీవితం అనుకుంటున్నారు. ఆ హీరోలు సినిమాల్లో చేసింది తాము చేయలేరు, కానీ హీరోలు చేసింది తమే చేస్తున్నట్టుగా అందులో ఫీల్ అయిపోయి ఆ హీరోలనే దేవుళ్ళుగా కొలవడం మొదలుపెట్టారు. ఆ విధంగా హీరోలు సినిమాలు, హీరోలకు డబ్బులు సంపాదించుకుంటున్నారు ఈ యూత్ వల్ల, ఈ వీళ్ళ పిచ్చి వల్ల. నిర్మాతలు డబ్బులు సంపాదించుకుంటున్నారు, ప్రభుత్వాలు కూడా, రాజకీయ నాయకులు కూడా దానివల్ల వాళ్ళకు కూడా హ్యాపీ. ప్రజలందరూ అటువైపు పోతున్నారు, కొట్టుకొని చావని గొడవని, వాళ్ళ సమస్యల గురించి మమ్మల్ని అడగట్లేదు అనేది వాళ్ళ బాధ వాళ్ళది. దీనివల్ల యూత్ ఎంత నష్టపోతున్నారు అనేది ఈ ఒక్క సంధ్యా థియేటర్లో చనిపోయిన ఆ మహిళ, గాయపడ్డ బాలులో అంతేకాదు, అసలు మొత్తంగా జీవితాలను నాశనం చేసుకుంటున్న వాళ్ళు వేల మంది భారతదేశంలో, ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే కాదు. తెలుగు రాష్ట్రాల్లో కొద్ది పిచ్చి పీక్స్లో ఉందేమో కానీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఎక్కువ ఉంటుంది, తెలంగాణలో కొద్ది తక్కువ ఉంటుందేమో. తెలుగు రాష్ట్రాల కంటే మిగతా రాష్ట్రాల్లో కూడా ఈ సినిమా పిచ్చి వాళ్ళని ఏ విధమైన పరిస్థితిలోకి నెట్టుకెళ్తుందో ఈ సంధ్యా థియేటర్ ఒక ఉదాహరణ. ఇదొక వైపు అయితే పోలీసులు, ఈ మొత్తం వ్యవహారంలో పోలీసుల తీరు, పోలీసులు వాళ్ళు చెప్తున్నది నిజమే అనుకుంటే వాళ్ళు పర్మిషన్ను నిరాకరించారు. అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు రావడం కోసం సంధ్యా థియేటర్ ఓనర్స్ అడిగిన పర్మిషన్ని వాళ్ళు నిరాకరించారు. నిరాకరించినప్పటికీ అల్లు అర్జున్ వచ్చాడు. అల్లు అర్జున్ వస్తున్న టైంకే సంధ్యా థియేటర్ నిండా వందలాది మంది, అసలు సంధ్యా థియేటర్లో పట్టనంత మంది, వేల మంది అనుకోవచ్చు. రోడ్డు మొత్తం, ఆర్టీసీ క్రాస్ రోడ్డు మొత్తం నిండిపోయి ఉంది. అంటే ఎటువంటి పరిస్థితి ఉందో పోలీసులకు తెలుసు. అటువంటి పరిస్థితుల్లో అల్లు అర్జున్ వస్తున్నాడు. RTC cross road metro station దగ్గర వచ్చి ఆయన కారు పైకెక్కి అందరి చేతులు ఊపడం, అంటే సంధ్యా థియేటర్ వరకు రాకముందే అక్కడే ఊరేగింపు స్టార్ట్ అయింది, చేతులు ఊపడం మొదలైంది.
cross.
నేనే ఊరేగింపు తీయలేదని ప్రెస్ మీట్లో ఆయన చెప్పాడు, కానీ అది అబద్ధం, చాలా క్లియర్ కనబడుతుంది. అక్కడ ఊరేగింపు మొదలైంది. అంతకు ముందే ఎందుకు పోలీసులు ఆపలేదు? పరిస్థితి ఇలా ఉంది, ఇన్ని వేల మంది వచ్చారు, పరిస్థితి చేయి దాటిపోతుంది, శాంతి భద్రతల పరిస్థితి వస్తుంది, మన చేతుల్లో ఉండకుండా పోలీసుల చేతుల్లో కూడా ఏముండదు, కాబట్టి అల్లు అర్జున్ ఆపడానికి ఎందుకు ప్రయత్నం చేయలేదు పోలీసులు? ఆపే హక్కు వాళ్ళకు ఉంది, పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టి అల్లు అర్జున్ రాకుండా ఆపే హక్కు ఉంది. అయినా వెళ్తారంటే అరెస్ట్ చేసి జైల్లో వేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లే హక్కు వాళ్ళకు ఉంది. అయినా ఎందుకు ఆపలేదంటే వాళ్ళు కూడా ఊహించలే ఇంత జరుగుతుందని. వాళ్ళకు కూడా ఆనందమే, హీరో వస్తే కొంతసేపు ఈ అంటే వాళ్ళ కష్టాలు ఉంటే వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉండొచ్చు, కానీ వాళ్ళకు కూడా కొంతసేపు ఈ సమస్యను పక్కదారి పట్టించడానికి వాళ్ళకు కూడా అవసరమే కాబట్టి వాళ్ళు కూడా ఏమనలేదు. ఇలా చనిపోతారని వాళ్ళు కూడా ఊహించి ఉండరు కాబట్టి పర్మిషన్ లేకుండా రానిచ్చారు. అదే మామూలు పర్మిషన్ లేకుండా ఏమైనా చేస్తూ ఊరుకుంటారా పోలీసులు? ఊరుకోరు. నాలుగు తన్ని పోలీస్ స్టేషన్లో వేస్తారు, కేసు పెట్టి జైల్లో వేస్తారు. అల్లు అర్జున్ కదా, అల్లు అర్జునే కదా, హీరోలు, డబ్బు ఉన్న వాళ్ళు హీరోలు, పవర్ ఉన్న వాళ్ళు ఎవరైనా పోలీసులు ఈ విధంగానే చేస్తారు. ఇప్పుడు పరిస్థితి తారుమారైంది కాబట్టి పోలీసులు ప్లేట్ ఫిరాయిస్తున్నారు. కానీ నిజానికి పోలీసులు రాకుండా ఆపాల్సిన పరిస్థితి అక్కడ ఆపలేకపోయారు, ఆపలేకపోయారు కూడా కాదు, ఆపాలనుకోలేదు వాళ్ళు. వచ్చాడు, ఊరేగింపుగా వచ్చాడు, పెద్ద విజయోత్సవం లాగానే వచ్చాడు లోపలికి. ఒకేసారి ఆ వీడియోలు మొత్తం చూస్తే ఒక్క పోలీసులు రిలీజ్ చేసిన వీడియోసే కాకుండా సోషల్ మీడియాలో అనేక మంది పెట్టిన వీడియోలు, ఆ రోజటి వీడియోస్ పరిశీలిస్తే ఒకసారి చాలా క్లియర్గా అల్లు అర్జున్ వచ్చిన తర్వాతనే తొక్కిసలాట మొదలయ్యింది. అల్లు అర్జున్ రావడం ఒకటే గేటు, అల్లు అర్జున్ రావడంతో గేటు తీశారు. అప్పటిదాకా గేటు బయటే ఉన్నారు జనమంతా. ఆ వెహికల్స్ ఒక వెహికల్ కాదు, 3 వెహికల్స్, పిల్లలకు వెహికల్, అలా 3 వెహికల్స్ లోపలికి వెళ్ళడానికి గేటు తీశారు. గేటు తీయడంతోనే జనాలు ఒకేసారి లోపలికి వెళ్ళిపోయారు. అంత వందల మంది ఒకేసారి లోపలికి వెళ్ళిపోవడంతో తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో ఖచ్చితంగా చిన్నపిల్లలు, మహిళలు ఇబ్బంది పడతారు. ఆ విధంగా ఆమె చనిపోయింది. అలా లోపలికి వెళ్ళిన తర్వాత, లోపల బాల్కనీలోకి వెళ్ళిన తర్వాత కూడా గొడవ, కింది నుంచి బాల్కనీ నుంచి పై బాల్కనీలోకి ఎక్కడానికి జనం ప్రయత్నం చేశారు. చాలా బీభత్సం జరిగింది లోపల కూడా. సినిమా నడుస్తున్న టైంలో నాకెవరు చెప్పలేదు మహిళ చనిపోయినట్టు, బయటికి వెళ్ళిపోమని ఎవరు చెప్పలేదని అల్లు అర్జున్ చెప్తున్నాడు. కానీ పోలీసులు చాలా క్లియర్గా చెప్తున్నారు. ఏసీపీ వెళ్ళి అల్లు అర్జున్కు చెప్పడానికి ప్రయత్నం చేస్తే మేనేజర్ అడ్డుకున్నాడు. నేనే చెప్తాను ఆయనకనే చెప్పాడు. మేనేజర్ చెప్పాడో లేదో తెలియదు. అయినా అల్లు అర్జున్ అక్కడి నుంచి లేవకపోయేసరికి డీసీపీ వెళ్ళి అల్లు అర్జున్కి డైరెక్ట్గా చెప్పాడు, ఇలా ఒక మహిళ చనిపోయింది, ఇంకో బాబు సీరియస్గా ఉంది, మీరు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే ఇంకా సీరియస్ కండిషన్ అవుతుంది కాబట్టి వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్తే, నేను పూర్తి సినిమా చూసి తప్ప వెళ్ళను అని అల్లు అర్జున్ చెప్పాడు. ఆ తర్వాత డీసీపీ చాలా సీరియస్గా మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి వస్తుంది అని చెప్పడంతో లేచి వెళ్ళిపోయాడు అనేది డీసీపీ బహిరంగంగా ఇచ్చిన ప్రకటన. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది అల్లు అర్జున్ ఆమె చనిపోయిందని అల్లు అర్జున్కి ఆ క్షణమే తెలుసు. ఒకవేళ పోలీసులు చెప్పలేదు అని అల్లు అర్జున్ చెప్తున్నది మనం నమ్మితే, ఆ రోజు రాత్రే ప్రపంచానికి తెలుసు ఒక మహిళ చనిపోయిందని. సోషల్ మీడియాలో అన్ని సోషల్ మీడియాలో అందరూ పెట్టారు, మీడియాలో స్క్రోలింగ్లు వచ్చినాయి, అన్ని మీడియాలో స్క్రోలింగ్లు వచ్చినాయి. నాకు నెక్స్ట్ డే దాకా తెలియదు అని అల్లు అర్జున్ చెప్పడం అనేది ఒక పచ్చి అబద్ధం. నెక్స్ట్ డే దాకా అందరికీ తెలుసు, అక్కడికి పోని నాకు తెలుసు, మీకు తెలుసు, మనమేం థియేటర్కి వెళ్ళలే అయినా తెలుసు. అంటే అల్లు అర్జున్ అబద్ధం చెప్పాడు, అందరికీ ప్రపంచానికి తెలిసింది, అల్లు అర్జున్ తెలియకుండా ఉండదు. పోలీసులు చెప్పింది నిజం కాదు అనుకున్నప్పటికీ అల్లు అర్జున్ తెలియకపోవడం అనేది ఖచ్చితంగా అబద్ధం, తెలిసే ఉంటుంది. ఆ తర్వాత కూడా బయటికి వచ్చి ఆయన మళ్ళీ కారులో పైకి నిలబడి చేతులు ఊపుకుంటూ వెళ్ళాడు. ఏంటి దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి ఆయన గురించి? నేను చాలా బాధపడుతున్నా కుటుంబం గురించి. ఆయన వాళ్ళు చనిపోవడానికి, నా అభిమానులు చనిపోవడం నేను భరించలే. ఇన్ని కథలు చెప్తున్నాడు కదా. ఒక ఆమె చనిపోయింది, ఇంకో పిల్లవాడు హాస్పిటల్లో ఉన్నాడు, ఈయన వచ్చి చేతులు ఊపుకుంటా ఆనందంగా చేతులు ఊపుకుంటా పోవడాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? సినిమా ఫీల్డ్ వాళ్ళు ఎట్లా అర్థం చేసుకుంటారో, ప్రజలు ఎట్లా అర్థం చేసుకుంటారో క్లియర్గా అర్థమవుతుంది, తెలుస్తుంది ఏ విధంగా అర్థం చేసుకుంటారు. ఇంత జరిగిన తర్వాత నేనేం తప్పు చేయలేదు అని అల్లు అర్జున్ మాట్లాడి, నా తప్పేం లేదు, పోలీసులు పర్మిషన్ ఇచ్చారు అని సంధ్యా థియేటర్ ఓనర్స్ అల్లు అర్జున్ కూడా నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నారు. పోలీసులు మొత్తం డాక్యుమెంట్స్ బయట పెట్టడంతో అర్థమైంది వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు, చాలా క్లియర్గా ఉంది, పర్మిషన్ ఇవ్వలేదు. ఆ తర్వాత అల్లు అర్జున్ అరెస్ట్ అవ్వడం, అల్లు అర్జున్ అరెస్ట్ అయిన తర్వాత జరిగిన కథ డ్రామా. నిజం చెప్పాలంటే అది డ్రామా. మన దేశంలో పేదవాడి లేనివాడి ప్రాణానికి కోటీశ్వరుడి ప్రాణానికి ఉన్న తేడా మనిషి ప్రాణాలు కాదు ఇక్కడ. కోటీశ్వరుడైన మనిషి, పేదవాడైన మనిషి ప్రాణాలకు ఉన్న తేడా అల్లు అర్జున్ అరెస్ట్ అయిన తర్వాత అర్థమవుతుంది. అల్లు అర్జున్ ఏం జరగలే, ఆయనకు అరెస్ట్ అయ్యి ఒక రాత్రి జైల్లో ఉన్నాడు, పొద్దున్నే తెల్లారగట్లనే బయటకు వచ్చాడు. అంతకుమించి ఆయనకు జరిగింది ఏం లేదు. మంచిగా తిన్నాడు ఆ రోజు రాత్రి, బ్రహ్మాండంగా పడుకున్నాడు, ఏం జరిగింది లేదు. ఇక్కడ ఒక ప్రాణం పోయింది, ఇంకో ప్రాణం ఈరోజు రేపు పోయేటట్టుంది. వీళ్ళను పట్టించుకొని సినిమా పెద్దలు మొత్తం అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళారు పరామర్శించడానికి. ఏమైందని పరామర్శిస్తుండ్రు? ఆయన ఎవరైనా కొట్టారా? ఆయనకి ఏమైనా గాయాలైనాయా? ఏమైంది ఆయనకి పరామర్శించడానికి? మొత్తం సినిమా ఫీల్డ్ మొత్తం దిగిపోయింది వాళ్ళ ఇంటికి. ఓ వీళ్ళు వాళ్ళు చిన్న చిన్న క్యారెక్టర్ వేసే వాళ్ళ దగ్గర నుంచి పెద్ద పెద్ద నిర్మాతల దాకా వెళ్ళిపోయారు. ఏం లేదు, వాళ్ళ దృష్టిలో పడాలి. సినిమా ఇండస్ట్రీలో చాలా ముఖ్యమైన వాళ్ళు అల్లు అరవింద్ చాలా ముఖ్యమైన వాడు, అల్లు అర్జున్ చాలా ముఖ్యమైన వాడు. వాళ్ళ దృష్టిలో పడితే మేము కూడా వచ్చాం, మేము కూడా మీకు సపోర్ట్గా వచ్చాం, దృష్టిలో పడితే ఎప్పుడైనా ఉపయోగపడుతుంది అనే దృష్టిలో వెళ్ళిన వాళ్ళే చాలామంది. ఇంకొంతమంది రేపు వాళ్ళకు కూడా ఈ పరిస్థితి వస్తుంది కదా, అందరు చేసేది ఇదే పని కాబట్టి వాళ్ళకు కూడా ఈ పరిస్థితి వస్తుంది కాబట్టి ముందుగానే అందరూ ఐకమత్యంగా ఉండడం కోసం, చూపించడం కోసం అక్కడికి వెళ్ళారు. అందరూ పోలీసులు చేసిన తప్పు, రేవంత్ రెడ్డి చేసిన తప్పు అని మొదలుపెట్టారు. ప్రెస్ మీట్లు, ట్విట్టర్లో ట్వీట్లు, ఎవరు చేసిన తప్పు ఎవరు చేసిన ఒప్పు అనేది ఫ్యూచర్లో కోర్టు తేలుస్తుంది, అది పక్కన పెట్టండి. కానీ వాళ్ళు ఒక్క మాట కూడా చనిపోయిన రేవతి గురించి మాట్లాడలేదు, చావు బతుకులో ఉన్న రేవతి కొడుకు గురించి మాట్లాడలేదు. ఒకే ఒక్కతను జగపతి బాబు వెళ్ళొచ్చాడని నిన్న ప్రకటించాడు. ఒకే ఒక్కడు జగపతి బాబు వెళ్ళొచ్చాడు. మిగతా ఏ సినిమా ఫీల్డ్కి సంబంధించి ఏ ఒక్కరు కూడా, అల్లు అర్జున్ ఏం చెప్తున్నాడు, నేను వెళ్తే లీగల్గా ఇబ్బందులు వస్తాయి కాబట్టి, నా మీద కేసు ఉంది కాబట్టి నేను వెళ్ళలేను అంటున్నాడు. ఓకే, దాని వరకు ఒప్పుకుందాం. ఆయన వెళ్ళలేకపోతే ఆయన టీం వెళ్ళొచ్చు, నిర్మాత వెళ్ళొచ్చు, డైరెక్టర్ వెళ్ళొచ్చు, సునీల్, ఎవరైనా వెళ్ళొచ్చు. వెళ్ళకపోవడానికి 25 లక్షలు ఇస్తున్నాను ప్రకటించాడు కదా, 25 లక్షలు ఇచ్చాడా? నిజంగానే అంత ప్రేమ ఉంటే 25 లక్షలు ఇచ్చాడా? 25 లక్షలు ఇవ్వడమే ప్రేమకు చిహ్నం కాదు. ఆయన వేల కోట్లు సంపాదిస్తున్నాడు పుష్ప 2లో, 25 లక్షలు ఆఫ్టర్ ఆల్. అయితే 25 లక్షలు ఇచ్చాడా? మాజీ కాంగ్రెస్ నాయకుడు జెట్సన్ అని నిన్నను మొన్ననో ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాడు, వాళ్ళకి 25 లక్షలు ఇవ్వలేదు, 10 లక్షలు మాత్రమే ఇచ్చారు. ఆ కేసు విత్డ్రా చేసుకుంటే లేదు, కోర్టులో ఈయన తప్పేం లేదని చెప్తే మిగతా 15 లక్షలు ఇస్తామని చెప్పారు, 10 లక్షలు మాత్రమే ఇచ్చారు అని చెప్పారు. అంటే ఇంత మోసం, ఇది మోసమే. 25 లక్షలు ఇస్తామని బయటికి ప్రకటించి 10 లక్షలే ఇవ్వడం అనేది మోసం. అయితే డబ్బులు ఇవ్వడం అనేది ఇవ్వకపోవడం అనేది ముఖ్యం కాదు ఇక్కడ. అసలు డబ్బుల విషయమే, డబ్బులు ఇచ్చి ఈ మొత్తం సమస్యను పక్కదోవ పట్టించాలనుకోవడం ఒక కుట్ర, దాంట్లో భాగంగా డబ్బులు కూడా పూర్తి ఇవ్వకపోవడం అనేది ఇంకో కుట్ర. ఈ పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడాడు, ఎవరో అడిగిన ప్రశ్నకు మాట్లాడాడు. మొత్తం అల్లు అర్జున్దే తప్పు అని రేవంత్ రెడ్డి చెప్పాడు. పోలీసులను వెనకేసుకొచ్చాడు. ఏ ప్రభుత్వం అయినా ఏ ముఖ్యమంత్రి అయినా తాము పోలీసులు ఏం చేసినా, పోలీసులు మర్డర్ చేసినా వీళ్ళు చేయలేదు. ఎన్కౌంటర్లు ఎన్ని చూస్తున్నాయి, పోలీసులు ఎన్కౌంటర్లు పట్టుకొని కాల్చి చంపుతారు, ఎదురు కాల్పులు, వాళ్ళు కాల్స్తే వీళ్ళు కాల్చని అబద్ధాలు చెప్పడం అలవాటు వీళ్ళకి. పోలీసులు చేసిందని సమర్థించడం ముఖ్యమంత్రికి అలవాటు. పోలీసుల తప్పే లేదని ముఖ్యమంత్రి బ్రహ్మాండంగా అసెంబ్లీలో ప్రకటన చేశాడు. అల్లు అర్జున్దే తప్పని చాలాసేపు మాట్లాడాడు. దాంతో Allu Arjun and family plus cinema field వాళ్ళకి ఎట్లా మండుతుంది, మండింది. వాళ్ళు ఒక ప్రెస్ మీట్ పెట్టారు మళ్ళీ. నిజంగా ఆ ప్రెస్ మీట్ పెట్టడం అనేది ఎంత ఒకవైపు ఏమో కోర్టు కేసు ఉంది, లీగల్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి అబ్బాయి దగ్గరికి వెళ్ళలేము అని చెప్పిన వాళ్ళు ఇదే ఇష్యూ మీద మాట్లాడడానికి ప్రెస్ మీట్లు మాత్రం పెట్టచ్చు అంటే దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? లీగల్గా అది కూడా తప్పే. వాళ్ళు ఏ విషయాలు ఏ కేసు గురించి అయితే మాట్లాడుతున్నారో అదే కేసు కోర్టులో ఉంది, దాని గురించి మాట్లాడకూడదు, మాట్లాడుతున్నారు, మాట్లాడారు, ప్రెస్ మీట్ పెట్టారు. ఎందుకు పెట్టినట్టు? వాళ్ళని వాళ్ళని సమర్థించుకోవడానికి ఆ ప్రెస్ మీట్ పెట్టింది. కానీ ఆ ప్రెస్ మీట్ వల్ల వాళ్ళకి ఏమాత్రం ప్లస్ జరగలేదు, మైనస్ జరిగింది. నిన్న వాళ్ళు పెట్టిన ప్రెస్ మీట్ తర్వాత, నిన్ననో మొన్ననో ప్రెస్ మీట్ తర్వాత పీపుల్లో మరింత వ్యతిరేకత వచ్చింది. ఆ ప్రెస్ మీట్ తర్వాత మళ్ళీ పోలీసులు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ఒక వీడియో రిలీజ్ చేశారు, జరిగిన సంఘటన వీడియో. ఈ రెండు సంఘటనల తర్వాత అల్లు అర్జున్ పట్ల సపోర్టుగా ఉన్న వాళ్ళు కూడా వ్యతిరేకంగా, రాహుల్ ఆయన పేరేంది, ఆయన మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, పోలీసులు చాలా దుర్మార్గం అరెస్ట్ చేయడం అది ఇదని, అరెస్ట్ చేశారు అల్లు అర్జున్ని, ఇది తప్పు అని. వెంటనే నిన్న వీడియో రిలీజ్ చేసిన తర్వాత పోలీసులు, నేను తప్పుగా అర్థం చేసుకున్నా, వీడియో మొత్తం చూసిన తర్వాత నాకు విషయం అర్థమైంది, నా ప్రకటనని వెనక్కి తీసుకుంటున్నాను.
వెనక్కి
అంటే పరిణామాలు మారుతున్న పరిణామాలు అల్లు అర్జున్ వ్యతిరేకంగా మారుతున్నాయి. వాళ్ళకి సినిమా వాళ్ళకి అర్థం కావట్లేదు, సినిమా పరిశ్రమ వాళ్ళకి అర్థం కావట్లేదు. వాళ్ళ అల్లు అర్జున్ను రక్షించుకోవడం కోసము వాళ్ళ పవర్ని, మేము ఇంకా పవర్, మా పవర్ చాలా, ఎవరు మా పవర్కు వ్యతిరేకంగా రాలేరు అని చెప్పుకోవడం కోసం చేస్తున్న ప్రయత్నాలు ఏ మాత్రం నడవవు, పీపుల్ వ్యతిరేకిస్తున్నారు అనేది ఇప్పటికైనా అర్థం చేసుకోలేకపోతే. అల్లు అర్జున్ ఇంత జరిగిన తర్వాత ప్రెస్ మీట్లో ఏం మాట్లాడతాడు? ఇంత సక్సెస్ అయిన సినిమా, దేశవ్యాప్తంగా సక్సెస్ అయిన సినిమా, నేను మొత్తం తిరగాల్సి ఉండే, దేశవ్యాప్తంగా తిరగాల్సి ఉండే, తిరగలేక కూర్చోవాల్సి వచ్చిందంటే ఒక మనిషి ప్రాణం కంటే నువ్వు తిరగడం గొప్ప అయిపోయింది. తిరగాల్సిన అవసరమే ఉంది, తిరగకపోతే కొంపలే మునిగిపోతాయి. ఆయన తన ఫాదర్ కూడా అల్లు అరవింద్ కూడా అదే మాట్లాడతాడు. అసలు ఎక్కడెక్కడో తిరగాల్సిన, ఎక్కడెక్కడో ఉండాల్సిన అల్లు అర్జున్ పాప మూలకు కూర్చున్నాడు అని. మూలకు కూర్చోవడం ఏంటి? అందరు వెళ్ళినప్పుడు ఫోటోలు బయటకు వచ్చాయి, నవ్వుతూ అందరితో బ్రహ్మాండంగా మాట్లాడుతున్న ఫోటోలు బయటకు వచ్చాయి. దేవరకొండ, విజయ్ దేవరకొండతో నవ్వుతూ మాట్లాడుతున్న ఫోటోలు బయటకు వచ్చాయి. ఆయన బ్రహ్మాండంగా నవ్వుతున్నాడు, బ్రహ్మాండంగా ఉన్నాడు, అంత ఏడుస్తూ కూర్చున్నాడు అనుకుంటే ఏముంది అక్కడ? ఎక్కడ ఏడ్చిండు, ఏం చేసిండు, ఎందుకు ఈ కథలన్నీ, ఎందుకు ఈ మాయమాటలు, ఎవరిని నమ్మించడానికి? ఈ విధంగా వాడు నమ్మించడానికి చేస్తున్న ఎత్తుగడలు మొత్తం వాళ్ళకు వ్యతిరేకంగానే మారిపోయినాయి. ఇది ఒక అంశం. ఒకటి పోలీసులు, ఒకటి వాళ్ళు, రెండు, మూడు అభిమానులు. ఈ ముగ్గురు చేసిన తప్పులు, ఈ ముగ్గురే కాదు, ఈ మొత్తం వ్యవస్థ ఈ ముగ్గురిని ఈ విధంగా తయారు చేసింది వ్యవస్థనే. అభిమానులను తయారు చేసింది, పోలీసులను తయారు చేసింది, ప్లస్ ఈ విధంగా హీరోలను పవర్ఫుల్గా తయారు చేసి హీరోలదే రాజ్యం అన్నట్టుగా ఇవాళ ఏపీ తెలంగాణలో, ఏపీలో అయితే హీరోలు మంత్రులు కూడా అయిపోయారు, మంత్రులు కూడా అయ్యారు, అంతకుముందు ముఖ్యమంత్రులు కూడా అయ్యారు. వాళ్ళదే ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి కూడా ఏపీలో. అంటే నటుల్నే రాజ్యాలే పరిస్థితి తీసుకొచ్చారు. ఈ మొత్తం వ్యవస్థ ఈ విధంగా అందరినీ తయారు చేసి ఇప్పుడు ఒక్కరిదే తప్పు, అల్లు అర్జున్దో, రేవంత్ రెడ్డిదో, పోలీసులదో, రేవతిదో తప్పు అనుకోవడానికి లేదు. దీంట్లో నుంచి మనందరము ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనం ఒక పిచ్చిలో పడిపోవడం తప్పు. సినిమా అనేది అది ఊహ, నిజం కాదు అనే దాంట్లో ముందు మనం బయటపడాలి. అది జీవితం కాదు, జీవితం పూర్తిగా వేరే, సినిమాకు సంబంధమే లేదు. జీవితం సంబంధం లేకుండానే ఉంటుంది జీవితం. జీవితానికి సంబంధించిన సినిమాలు తీసిన కాలం పోయింది. ఒకప్పుడు కొంత తీసేవాళ్ళేమో, ఇప్పుడు అది తీయట్లేదు. కాబట్టి మనం అట్లాంటి పిచ్చిలోంచి బయటపడాలి ఫస్ట్. ముఖ్యంగా యూత్ హీరోల పిచ్చిలో పడి వాళ్ళ జీవితాల్ని సర్వనాశనం చేసుకుంటున్నారు. డబ్బులు, తల్లిదండ్రులు సంపాదించిన డబ్బుల్ని సర్వనాశనం చేస్తున్నారు. ఆ పిచ్చిలోంచి ముందు బయటపడాలి. అలాగే ఈ హీరోలు కూడా ఆ డబ్బు ఇచ్చిన మత్తులో అభిమానులు ప్రేమించిన ప్రేమను సాకుగా తీసుకొని వాళ్ళు చేస్తున్న నిజంగా అరాచకాలే. ఈ అరాచకాలను ఆపకపోతే వాళ్ళు ఇబ్బంది పడతారు, సమాజానికి కూడా చాలా చెడు జరుగుతుంది. దానికి ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాల్సి ఉంది. ప్రభుత్వాలు కూడా మారాలి. హీరోలు మాతో ఉంటే మాకు రేపు ఎలక్షన్లో ఉపయోగపడతాయనే అభిప్రాయం నుంచి ప్రభుత్వాలు, అంటే పార్టీలు, పొలిటికల్ పార్టీలు మారితే తప్ప ఇది ఆగే అవకాశం లేదు. కాబట్టి ఈ అన్ని వర్గాలు మారితే తప్ప ఈ సమస్యలకు పరిష్కారం లేదు.
దీని పట్ల, ఈ వివాదం పట్ల ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటే బెస్ట్ అంటారు?
ఆల్రెడీ ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకుంది. ఆయన అరెస్ట్ చేసింది, ఆయన మీద కేసు పెట్టింది, కేసు నడుస్తుంది. రెండు, ఇక పైన బెనిఫిట్ షోలకి అవకాశాలు ఇవ్వనని చెప్పేసింది. అసలు బెనిఫిట్ షోలు అనేదే పెద్ద తప్పు. బెనిఫిట్ షో అనేది ఎందుకోసం, చట్ట ప్రకారం బెనిఫిట్ షో ఎందుకోసం పెట్టారు? ఒక బలహీన వర్గానికి, అంటే కాళ్ళు చేతులు లేని వికలాంగులకు, లేకపోతే అనాథ పిల్లలకు, ఇలాంటి వాళ్ళకు సహాయం చేయడం కోసం ఒక సినిమా బెనిఫిట్ షో వేసి దాని మీద వచ్చిన డబ్బుల్ని వాళ్ళకి ఇవ్వడం కోసం పెట్టిన చట్టం బెనిఫిట్ షో. ఇప్పుడు ఏం చేశారు బెనిఫిట్ షోని?
హీరోలు, నిర్మాతలు ఎక్కువ సంపాదించడం కోసం బెనిఫిట్స్, అది తప్పు, చట్ట వ్యతిరేకం. అది చట్ట వ్యతిరేకమైన పనిని ప్రభుత్వాలు చేస్తున్నాయి. ఏపీ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం చట్ట వ్యతిరేక పనులు చేసింది. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఇకపై చేయనంటుంది, కానీ నిన్నటిదాకా చేసింది చట్ట వ్యతిరేకమే. ప్రభుత్వమే చట్ట వ్యతిరేకంగా చేస్తే ఇక పీపుల్ ఏం చేస్తారు? ఏపీ ఇప్పటికీ చేస్తుంది చట్ట వ్యతిరేక పనులు. బెనిఫిట్ షో అనేది తప్పు. ఫస్ట్ బెనిఫిట్ షో వేసుకోవడం, 200 టికెట్ని 2000 చేయడం ఏంటది? అలాగే రేట్లు పెంచుకునే అవకాశాలు ఇవ్వడం. అసలు రేట్లు పెంచుకునే అవకాశం ఎందుకు ఇవ్వాలి? నేను 2000 కోట్లు పెట్టినా, 1000 కోట్లు పెట్టినా, ఎవరి కోసం పెట్టినావు? నువ్వు లాభాల కోసం చేస్తున్నావు. ఒక టీ పౌడర్ తయారు చేసే ఫ్యాక్టరీ తయారు చేసేవాడు, నేను దీనికి 50 రూపాయలకు తయారు చేసిన 55 రూపాయలకు అమ్ముకుంటా అంటే ఓకే. లేదు నేను 1,00,000 రూపాయలకు తయారు చేసిన అంటే ఎవడు కొంటాడు, ఎవడు కొనడు. నువ్వు అమ్ముతా అంటే గవర్నమెంట్ కూడా ఒప్పుకోదు కదా. నువ్వు 1,00,000 రూపాయలు పెడతా దీనికంటే నీ ఇష్టమేనా? ఎవడు నీ 1000 కోట్లు పెట్టి నీకు నాకు 1000 రూపాయలు టికెట్ కావాలి, 2000 టికెట్ కావాలంటే ఒప్పుకోవడానికి ఎందుకు ఒప్పుకుంటుంది గవర్నమెంట్? గవర్నమెంట్కు పద్ధతి ఉంటుంది కదా, రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా. కాబట్టి దీనికి వ్యతిరేక గవర్నమెంట్, రేవంత్ సర్కార్ కావచ్చు, ఏపీ సార్, ఎవరైనా దేశంలో ఈ సినిమా వాళ్ళ ఏమంటారు ఆధిపత్యాన్ని, ఫస్ట్ ఆధిపత్యాన్ని తగ్గించాలి. ప్రభుత్వాల మీద వాళ్ళ ఆధిపత్యం, సినిమా వాళ్ళ ఎట్లా ఏ విధమైన ఆధిపత్యం అంటే వాళ్ళు సబ్సిడీలు తీసుకుంటారు, సినీ స్టూడియోలకు ల్యాండ్స్ తీసుకుంటారు ఫ్రీగా, ప్రజల సొమ్ము కదా, ప్రజల భూములు కదా. సినిమా టికెట్లను రేట్లు పెంచుకుంటారు, ప్రతిదీ వాళ్ళకు లాభం జరిగేట్టు చేయించుకుంటున్నాం. ఎందుకు ప్రభుత్వాలు మాత్రం చేయాలి? పీపుల్ కోసం కదా ప్రభుత్వాలు ఉన్నాయి, వ్యాపారం చేసుకునే వాళ్ళ కోసం. అది వ్యాపారం, అదే కళారంగము, ప్రజలకేదో మేలు, అంత ట్రాష్, అదొక పచ్చి వ్యాపారం. మిగతా అన్ని వ్యాపారాలు ఎలాగో కిరాణా షాప్ ఎంతో అదే అంతే వ్యాపారం. ఆ వ్యాపారం కోసం వాళ్ళకు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ప్రభుత్వం కూడా ఇప్పుడు తీసుకున్న నిర్ణయం మంచిది. బెనిఫిట్ షోలో అవకాశం ఇవ్వకపోవడం, అలాగే టికెట్లు పెంచే అవకాశం కూడా ఇవ్వకూడదు. రేట్లు పెంచుకో, 10 రోజులు 15 రోజులు టికెట్ అవకాశం ఇవ్వద్దు అసలు. ఎందుకు ఇవ్వాలి గవర్నమెంట్? ఇప్పటికే థియేటర్స్కి వెళ్ళి సినిమా చూడాలంటే ఏదైనా అక్కడే కొనుక్కొని తినాలి మధ్యాహ్నం, మధ్యలో ఆ ఖర్చు ఎక్కువ అవుతుంది టికెట్ ఖర్చు కంటే.
టికెట్ ఖర్చు కన్నా ఆ ఖర్చు ఎక్కువ. టికెట్ ఖర్చు కన్నా ఆ ఖర్చు ఎక్కువ అవుతుంది.
ఈ ఖర్చు పల్లీలు గిల్లీలు ఇంతకుముందు ఉండే అవి కూడా లేదు, ఇప్పుడు ఆ ఖర్చు ఎక్కువ అవుతుంది. ఎందుకు అదంతా? దానికి కూడా కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది గవర్నమెంట్. ఈ సినిమా ఫీల్డ్ వాళ్ళు మేమేం చేయాలనుకుంటే జరుగుతుందనే వాళ్ళ నమ్మకాన్ని ఫస్ట్ దెబ్బ కొట్టాలి. ప్రజల కోసం ఏమైనా చేయదలుచుకుంటే చేయాలి ప్రభుత్వం.
Thank you sir. ఇంతటి చక్కటి విషయాన్ని మాకు అందించినందుకు thank you.